Hello friends, welcome to M I stitching. ఇప్పుడైతే నేను మీకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఈజీ మెథడ్లో అయితే చూసేయండి. ఇప్పుడైతే మనము వన్ సైడ్ వచ్చిన బార్డర్ క్లాత్ హ్యాండ్స్కి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ పెట్టేసుకొని ఈజీగా క్లాత్ అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ క్లాత్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ క్లాత్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ జాయింట్ ఫ్రెండ్స్ చూడండి, వీటికైతే నేను సైడ్ జాయింట్లు అయితే వేస్తున్నాను. ఎవరికైనా డౌట్ ఉంటే క్లియర్ అవుతుంది. సైడ్ జాయింట్లు అనేటివి క్రాస్గా వేసుకోవాలా స్ట్రైట్ పీస్ వేసుకోవాలా అని ఏం పర్లేదు ఫ్రెండ్స్. స్ట్రైట్ పీసే తీసేసుకొని ఇలా రెండు వైపులా అయితే అడ్జస్ట్ చేసుకొని కుట్టు వేసుకోండి. తర్వాత రెండు హ్యాండ్లని నీట్గా సెట్ చేసుకొని పై వైపు మనం ఖర్చులు పెట్టుకుంటాం కదా, అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని సెట్ చేసుకున్న తర్వాత క్రాస్గా అయితే కొంచెం లైట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటి హ్యాండ్ని అయితే ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ హ్యాండ్ అనేది నేను తిరగదిప్పేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ అనేది మనకు చేతి పని తక్కువగా, అసలు చేతి పనే ఉండదు, జస్ట్ ఉక్సులు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ తిరగదిప్పేసి పై వైపు కూడా మరో స్టిచ్ అయితే వేశాను. చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. నేను హ్యాండ్కి కరువు అనేది తీయలేదు ఫ్రెండ్స్. కుట్టుకునేటప్పుడు ఒక ఇంచి లోతుగా అయితే రెండు హ్యాండ్స్కి వన్ సైడ్ వన్ సైడ్ అయితే కుట్టేసుకుంటాను. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అయితే కరువు అయితే తీస్తాను. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా అనేది. నెక్స్ట్ హ్యాండ్ కూడా కుట్టేసిన తర్వాత చెప్తాను. చూడండి, ఒక ఇంచి లోతుగా అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు రెండో హ్యాండ్ యాజ్ it is ఒక కుట్టు వేశాను, హ్యాండ్ క్లాత్ తిరగదిప్పేశాను. ఇప్పుడు దానికి పై వైపు కుట్టాను. ఈ రెండో హ్యాండ్కి కింది వైపు ఒక ఒక ఇంచు లోతుగా అయితే కుడుతున్నాను. ఇలా కుట్టుకున్నాము అంటే హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్, రైట్కి రైట్, లెఫ్ట్కి లెఫ్ట్, ఒక ఇంచు లోపలికి అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ క్లాత్ ఫ్రంట్ క్లాత్కు కింది వైపు ఒక స్టిచ్ అయితే వేశాను. అలాగే నెక్ దగ్గర కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. నీట్గా అలా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా నెక్ దగ్గర తీసేసి చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్ని అయితే తిరగదిప్పుకుంటున్నాను. ఇలా తిరగదిప్పుకున్న తర్వాత కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకొని చుట్టూ అరిచేయి సహాయంతో క్లాత్ని అయితే నీట్గా సర్దుకుంటూ ఎక్కడ ముడతలు అనేటివి లేకోకుండా నీట్గా స్టిచ్ అయితే చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ప్రిన్స్ కట్ కోసం షేప్ ఎలా తీసుకోవాలి చూపిస్తాను చూడండి. షోల్డర్ దగ్గర సెంటర్లో మన క్లాత్ని ఇలా పట్టుకొని ప్రిన్స్ కట్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది నీట్గా కనిపించలేదు, ఇప్పుడు నేను మీకు మళ్ళీ డ్రా చేసి చూపిస్తాను చూడండి ఎలా.
చంక భాగం సెంటర్ నుంచి అలాగే పైన షోల్డర్ దగ్గర నుంచి కింది చూసుకోండి సెంటరు, ఆ రెండు డాట్స్ని మనం కలుపుకుంటూ డాట్ అయితే గీసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా సేమ్ మార్కింగ్ పడాలి అంటే మనము క్లాత్ని కొంచెము హోల్డ్ చేసేసి చేత్తో ప్రెస్ చేసాము అంటే అటు సైడ్ కూడా ఇలా మార్కింగ్ అయితే పడుతుంది. ఆ మార్కింగ్ విధంగా మనము డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎలా అనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ఫస్ట్ కుడుతున్నాను, తర్వాత నెక్స్ట్ టైం కూడా కింది వైపు నుంచి అటు సైడ్ కూడా ఒక స్టిచ్ అయితే వేశాను. ఇప్పుడు మళ్ళీ డబల్ స్టిచ్ కొంచెము ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకొని మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేశాను. ఇలా వేసి సెంటర్లో కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా చేసాము అంటే క్లాత్ అయితే కదలకోకుండా నీట్గా ఉంటుంది. అందుకే కుట్టిన తర్వాత కట్ చేసుకొని మళ్ళీ జాయింట్ అయితే చేస్తున్నాం. ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుంది. చెస్ట్ అనేది కూడా సూపర్గా సెట్ అవుతుంది. ఎలా అనేది కూడా చెస్ట్ నేను కప్స్ పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కట్ చేసిన దాన్ని సేమ్ యాజ్ it is మళ్ళీ జాయింట్ అయితే చేస్తున్నాను. డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక పార్ట్ అయిపోయింది. ఇంకొక చెస్ట్ భాగం కూడా నీట్గా అలాగే జాయింట్ అయితే చేస్తున్నాను, ఎక్కడా లాగకుండా. ఎందుకంటే మనము పై వైపు కింది వైపు ఆల్రెడీ లో స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా, దానికోసమని గుంజకుండా నీట్గా అయితే చేయండి. చూడండి కప్స్ పెట్టి చూపిస్తున్నాను, నీట్గా సెట్ అయ్యింది. బ్యాక్ సైడ్ చూడండి నీట్గా అయితే ఫినిషింగ్ అనేది బాగుంది. ఇలా బాగుంటేనే కస్టమర్స్ అనేది బాగా వస్తారు మన దగ్గరికి. ఇప్పుడు same as it is back part కూడా ఇలా పాట్ నెక్ పెట్టేసి బ్యాక్ సైడు లేస్ అయితే వేస్తున్నాను. మనము లేస్ వేసుకోవాలి అంటే ఎలాంటి బ్లౌజ్ అయినా ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని తిరగదిప్పేసుకొని మళ్ళీ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాతనే లేస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది లేస్ అనేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చేసిందో. Same as it is front దాని నెక్కుకున్న నేను అలా లేస్ అయితే వేసేస్తున్నాను. ఫ్రంట్ అనేది నార్మల్ నెక్కే పెట్టాను, హై నెక్ ఫైవ్ ఇంచెస్తోనే. చూడండి ఫ్రెండ్స్, బోట్ నెక్ అయితే కాదు. బ్యాక్ సైడ్ ఇప్పుడు మనము ఉక్సులు పట్టి దారాలు పట్టి కోసం సెంటర్లో అయితే కట్ చేసాము బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు ఉక్సులు పట్టి దారాలు పట్టి రెండు అయితే ఈజీగా జాయింట్ చేసేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే చేసేసుకోండి. ఒకవేళ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కొంచెము ఆపుకొనైనా చూడండి ఫ్రెండ్స్. అంటే ఆల్రెడీ చాలామందికి ఐడియా ఉంటుంది అనేసి నేను కొంచెం ఫాస్ట్గా అయితే చెప్తున్నాను. ఏ అయినా వీటిల్లో యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వండి చివర్లో అయినా. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ బౌ అనేది ఈజీగా ఎలా పెడతానో చూపిస్తాను చూడండి. హ్యాండ్ కట్ కుట్టుకున్న తర్వాత కట్ చేసిన క్లాత్లోంచి నేను ఇలా బాక్స్ టైప్లో ఒక షేప్ అయితే కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టుకొని తిరగదిప్పేసుకుంటున్నాను. తిరగదిప్పుకున్న తర్వాత ఈ క్లాత్ని చిన్న చాక్లెట్ టైప్లో మడత అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి బౌ అనేది ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఈ క్లాత్ని అయితే సూత్తో ఇప్పుడు నీట్గా అలా కుట్టు వేసుకొని ఇప్పుడు లేస్ అయితే వేస్తున్నాను. ఈ లేస్ వేయడం వల్ల ఈ బౌక్ అనేది లుక్ అయితే చాలా బాగుంటుంది. అంటే నెక్కు కూడా నేను లేస్ వేసాను కదా, దానికోసమని ఈ బౌక్ కూడా ఇలాగా లేస్ అయితే వేస్తే లుక్ మరింత బాగా వస్తుందని వేస్తున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, నచ్చితే వేసుకోండి, లేదా నార్మల్గా వదిలేసినా బాగానే ఉంటుంది. ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్కి కింది వైపు కుచ్చు అయితే పెట్టేసుకొని నేను ఇలా స్టిచ్ అయితే వేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోండి, చాలా నీట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. జస్ట్ బ్యాక్ సైడ్ మనము ఉక్సులు పట్టి ఒక్క క్లాత్కు మట్టుకే దీన్ని అయితే మనం జాయింట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఉక్సులు పెట్టేది ఇటు సైడే కదా, పై వైపు ఈ క్లాతే పడుతుంది కాబట్టి ఈ క్లాత్కే ఇలా మనము బౌ అనేది కుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కుట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత సింపుల్గా మంచి లుక్తో డిజైన్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షోల్డర్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ అయితే ఇలా జాయింట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా మనము ఒక ఇంచు లోతుగా కుట్టుకున్నాం కదా, అక్కడైతే ఆ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న క్లాత్ ఫ్రంట్ సైడ్కు వచ్చేలా హ్యాండ్స్ జాయింట్ అయితే చేసుకోండి. అంటే రైట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్ పక్కకు, లెఫ్ట్ హ్యాండ్ రై హ్యాండ్ లెఫ్ట్ పక్కకు వచ్చేలా లోతు కట్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోండి. మనము హ్యాండ్ దగ్గర పై వైపు పెట్టిన మార్కింగ్ ఉంది కదా, షోల్డర్ దగ్గర సెంటర్లో పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోండి. అలా టూ టైమ్స్ అయితే వేసేసుకోండి, నీట్గా అయితే ఉంటుంది. మనం పెట్టిన ఆ ఖర్చు ఖచ్చితంగా షోల్డర్ సెంటర్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కుడుతుంటే అలానే అయితే పెట్టుకోండి. నేను చూపించాను కదా హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు మార్కింగు, ఆ మార్కింగ్ అనేది షోల్డర్ దగ్గరే ఉండాలి. ఇప్పుడు మనము ఆల్తి ప్రకారం చూసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా like and subscribe friends. Useful అనిపిస్తే షేర్ చేయండి.